హలో అందరికీ, welcome to our channel S N thoughts. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో ఏ వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవుతుందా లేదా, అండ్ మానిటైజేషన్ అవ్వడానికి ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏంటి, యూట్యూబ్ ఆల్గారిథం ప్రకారము ఏ ఏ వీడియోస్ అప్లోడ్ చేయాలంటే మనం ఏ రూల్స్ అనేది ఫాలో అవ్వాలి. నెక్స్ట్ మనకి యూట్యూబ్లో ఇచ్చిన సెట్టింగ్ ఉంది కదా, AI సెట్టింగ్, సో అది అసలు ఎందుకోసం యూజ్ చేయాలి, ఆల్టర్డ్ కంటెంట్ అంటే ఏమిటి అనేది టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. AI videos అప్లోడ్ చేస్తే ఆల్టర్డ్ కంటెంట్లో ఎస్ పెట్టాలా నో పెట్టాలా, సో ఇవన్నింటి గురించి కూడా ఈ వీడియోలో ఇన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ వన్, యూట్యూబ్లో ఏ వీడియోస్ అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవుతుందా లేదా. చాలా వరకు అందరికీ ఇదే డౌట్ ఉందండి, మానిటైజేషన్ అవుతుందా లేదా అని. మీరు చూడండి, యూట్యూబే మనకి ఏ ఏ వీడియోస్ అప్లోడ్ చేస్తే మానిటైజేషన్కు ఎలిజిబుల్ అనే ఇచ్చింది. సో మీరు ఏ ఏ వీడియోస్ అప్లోడ్ చేసి పెడితే యూట్యూబ్లో తప్పకుండా మానిటైజేషన్ అయితే అవుతుంది, ఎలాంటి డౌట్ లేదండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే స్టార్ట్ చేయండి, మానిటైజేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. సో నెక్స్ట్ వన్ ఏంటి, AI videos అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవుతుంది, బట్ దీనికి కూడా కొన్ని రూల్స్ అనేది మనము పాటించాలండి, అప్పుడే ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. సో మనకు యూట్యూబ్ ఆల్గరిథం ప్రకారం కొన్ని గైడ్ లైన్స్ కూడా ఉంటాయండి, వాటిని మనం బ్రేక్ చేయొద్దు ఎప్పుడూ కూడా. సో వాటిని ఫాలో అవుతూ మనం ఏ ఏ వీడియోస్ అనేది క్రియేట్ చేస్తే తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది. ఇక్కడ మీకు నేనైతే ఒకటి సజెస్ట్ చేస్తున్నాను, చూడండి. మీరు ఏ ఏ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు, ఎలా మీరు ఒక స్క్రిప్ట్ మీ ఓన్గా స్క్రిప్ట్ క్రియేట్ చేసి మీ ఓన్గా కార్టూన్స్ కానీ యానిమేషన్స్, సో ఒక స్టోరీని అయితే మీరు ఓన్గా క్రియేట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే అప్లోడ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు ఏంటంటే voice and picture script. So ఇక్కడ ఏంటంటే మీరు వాయిస్ ఏఐ, నెక్స్ట్ ఏంటంటే ఇమేజెస్ కానీ మన వీడియో ప్రాంప్ట్. ఇక్కడ చూడండి, మీరు వాయిస్ ఏఐ నుండే తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఇమేజెస్ కానీ స్టోరీ కానీ ప్రతిదీ కూడా మీరు ఏఐ నుండే తీసుకుంటున్నారు. సో ఇలా కాకుండా నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు ఎలాంటి ప్రాబ్లం లేకుండా యూట్యూబ్లో మానిటైజేషన్ కావాలి అనుకుంటే మనం తప్పకుండా యూట్యూబ్లో ఫేస్ are voice అయితే తప్పకుండా ఇవ్వాలండి. అందుకోసమే మీరు AI videos అప్లోడ్ చేయండి. బట్ ఇక్కడ ఏంటంటే ఏఐ వాయిసే కాకుండా మీ ఓన్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో అలా చేయడం ద్వారా మీకు ఎలాంటి డౌట్ కూడా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ అయితే మానిటైజేషన్ అవుతుంది. కావాలి అంటే నేను మీకు గ్యారంటీ ఇస్తానండి, మీరు చెక్ చేసుకోండి, మన యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి, మానిటైజేషన్ అయిన వాళ్ళవి కూడా ఉన్నాయి. సో వాళ్ళ నేమ్ కూడా నేను ప్రీవియస్ మన ఒక వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, ఏఐతో షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, నెక్స్ట్ టూ మంత్స్లోనే మానిటైజేషన్ అవుతుందని ఆ వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేశానండి. అందులో చూడండి, నేను వాళ్ళ ఛానల్ నేమ్ కూడా చెప్పాను, బట్ అన్ని వీడియోస్లో చెప్పొద్దని చెప్పట్లేదు. ఆ సిస్టర్ది అయితే టూ మంత్స్లోనే మానిటైజేషన్ అయితే అయిపోయింది. సో తను ఏం చేసింది, ఏఐతో అయితే స్టోరీ స్క్రిప్ట్ కానీ స్టోరీ అంతా కూడా ఏఐ నుండి తీసుకొని వాయిస్ తనది ఇచ్చింది. సో ఏదైతే స్క్రిప్ట్ ఉంటుందో తన వాయిస్తో చెప్పింది, అక్కడ జరుగుతున్న స్టోరీని తన వాయిస్తో చెప్పడం ద్వారా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా మీరు మీ ఓన్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేయండి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మీరు ఓన్ వాయిస్ ఇవ్వడం ద్వారా చూసే వాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారు, మీ వాయిస్కి వాళ్ళు అడిక్ట్ అయిపోయి సో రెగ్యులర్గా మీ వీడియోస్ అనేది వాళ్ళు వాచ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా అది ఓన్ కంటెంట్ లాగా అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి, యూట్యూబ్లో అయితే మానిటైజేషన్ అవుతాయి A I videos. Next one next one ఏంటి, అల్టర్డ్ కంటెంట్ దగ్గర ఎస్ పెట్టుకోవాలని నో పెట్టాలనేది అందరి డౌట్ అండి. ఏఐ వీడియో చేసే వాళ్ళకైతే అందరికీ ఉన్న మెయిన్ డౌట్ ఇదే. ఇక్కడ మీరు చూడండి, అల్టర్డ్ కంటెంట్ అని ఎప్పుడు పెట్టాలి అంటే ఇక్కడ చూడండి, మీరు సెలబ్రిటీస్ పిక్చర్స్ కానీ లేదా వాళ్ళ వాయిస్ ఓవర్ కానీ వాళ్ళు ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళిన వాళ్ళ వీడియోస్ కానీ తీసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు కదా, అలాంటి టైంలో మాత్రమే అల్టర్డ్ కంటెంట్ దగ్గర ఎస్ అని పెట్టండి. బట్ ఇక్కడ ఏంటి, మీరు ఓన్గా స్క్రిప్ట్ మీరే ఇస్తున్నారు, అంటే మీ ఓన్గా మీ ఓన్ థాట్తో అయితే క్రియేట్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ వీడియోను కూడా మీ ఓన్ థాట్ ప్రాసెస్లో క్రియేట్ చేసుకుంటున్నారు. సో అన్నీ కూడా మీ ఓన్, అది నార్మల్గా అయితే వేరే సెలబ్రిటీ నుండి అయితే తీసుకుంది కాదు, మీ ఓన్ కంటెంట్ కాబట్టి ఎస్ అని పెట్టాల్సిన అవసరం లేదు, నో అనే పెట్టండి. సో మీరు నో అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వన్, యూట్యూబ్లో మనకు ఏఐ నుండి ఒక ఆప్షన్ ఉంటుందండి. ఏఐ వీడియోస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ నుండి యూట్యూబ్ ఒక ఆప్షన్ అయితే కోరుకుంది. అదేంటి, మీరైతే వైటీ స్టూడియోలోకి వెళ్ళండి, అక్కడికి వెళ్ళిన తర్వాత సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అందులో నుండి అడ్వాన్స్ సెట్టింగ్లోకి వెళ్ళాక మీకు స్క్రోల్ చేస్తూ ఉండండి, అక్కడ ఏఐ వీడియోస్ అలో చేయమని. సో ఎలా అంటే చూడండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏఐ వీడియోస్ అయితే రెగ్యులర్గా కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు ఏఐతో. సో ఇక్కడ యూట్యూబ్ ఏమిస్తుందంటే మీ ఏఐ వీడియోస్ అనేది వేరే వాళ్ళకి మీరు ఇస్తారా, సో మీ ఏఐ వీడియోస్ వేరే వాళ్ళకి మీ కంటెంట్ చూపిస్తారా? కొన్ని కంపెనీస్ కూడా అక్కడ ఉంటాయండి. అందులో ఏదో ఒక కంపెనీని మీరు చూజ్ చేసుకోవచ్చు, అన్నిటి కూడా చూజ్ చేసుకోవచ్చు. సో మీ కంటెంట్ వేరే వాళ్ళు చూసే విధంగా వాళ్ళకి మీ కంటెంట్ ఇస్తారని అడుగుతుంది. మీకు ఇష్టమైతే ఇవ్వచ్చు, లేకుంటే లేదండి, అది your choice. మీకు ఒకవేళ మీరు మీ కంటెంట్ వేరే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, వేరే వాళ్ళు మీ సో ఇలా మీ కంటెంట్ వేరే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అంటే వేరే కంపెనీస్ యూజ్ చేసుకోవచ్చు అనుకుంటే ఎస్ అని టిక్ అయితే దాన్ని ఓకే చేయండి. లేదు నా ఓన్గా నేను ఒక యూట్యూబ్లోనే చేసుకుంటే ఎవరికి నా కంటెంట్ ఇవ్వను అనుకుంటే దాన్ని అవసరం లేదు, అలానే వదిలేయండి. సో ఈ విధంగా ఉంటుందండి. ఆల్ ఆప్షన్స్ కూడా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. యూట్యూబ్లో అయితే AI videos monetization అయితే అవుతాయి. సో ఫర్దర్గా మీకు AI గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చు, తప్పకుండా క్లారిఫై ఇస్తాను. నెక్స్ట్ మనం ఒక చాట్ జీపీటీ యూజ్ చేసుకొని ఎన్ని విధాల నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు, చాట్ జీపీటీని యూజ్ చేసి మనీ ఏ విధంగా ఎర్న్ చేసుకోవచ్చు అని ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ వీడియో చూడని వల్ల ఒకసారి ఆ వీడియో అయితే వాచ్ చేయండి. Thank you for watching.